ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడేసి మధ్యాహ్నం అట్టు పెట్టుకున్నాం అనుకున్నా తలకి ఆయిల్. సరే ఫ్రెండ్స్, మళ్ళీ అలాగే ఈరోజు ఏం స్పెషల్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే ఈరోజు మీ ఇంట్లో చికెన్ మటన్ ఫిష్ ఏమైనా చేసుకున్నారా లేదా? చేసుకుంటారులేండి, ఈరోజు సండే కదా. మా ఇంట్లో అయితే ఈరోజు నేను ఫిష్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. వంజరము వంజరం ఫిష్ అయితే నేను తీసుకున్నా ఈరోజు. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో వంజరము ఫిష్, అది పులుసు పెట్టి చేయాలనుకున్నా. మళ్ళీ అలాగే మా పెద్ద పాప అయితే ఫిష్ అయితే చాలా మంచిది మమ్మీ, హెల్దీ, మటన్ ఏమొద్దు నువ్వు ఫిష్ చెయ్యనింది. అందువల్ల ఈరోజు ఫిష్ చేసి మా పాపకి చింతపులుసు వేసి కొద్ది రెండు పీసులు చేయాలంట. అది దాంట్లో ఆ చేపలు రెండు పీసులు చేసి చింతపులుసు, టమాటో, ఆనియన్, కారం పొడి వేసి తనీగా చేయాలంట ఫ్రెండ్స్. ఆ పాపకి ఇష్టము. అందువల్ల ఈ ఇప్పుడు రెండు రకాల కూర అనమాట. మనం చేసినాం కదా మసాలా పెట్టి, అదొక రకము. మళ్ళీ ఈరోజు మా పాపకి ఇష్టమైంది చింతపులుసు వేసి దాంట్లో రెండు పీస్ తీసేసి ఆ పాప చేసేయాలనుకున్నా. చాలా బాగుంది ఆయన కూడా, పుల్ల పుల్లగా కారంగా బాగుందనమాట. సరే ఫ్రెండ్స్ రండి చేద్దాం. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారని ఆ ఏడు కొండలతో, వినాయకుడితో, గంగంతో, అన్ని దేవుడితో మొక్కుతున్నాను అనమాట. మీరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. సరే ఫ్రెండ్స్ రండి. టిఫిన్ ఏం తిన్నారు ఫ్రెండ్స్ మీరు? ఏం తినలేదా? ఈరోజు మా ఇంట్లో కూడా టిఫిన్ ఏం లేదు. పిల్లలు అయితే దోశ పోసుకుంటారు, వాళ్ళు వాళ్ళు తింటారు. నేనైతే ఈరోజు చేపలు చేసి చేపలే టిఫిన్గా తింటాను నేను. చేపలు చేసి కొద్దిగా చేపలు టిఫిన్గా తినాలనుకున్నా, అందువల్ల చేయాలనుకున్నా. సరే ఫ్రెండ్స్ రండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను చెప్తున్నాను కదా రెడ్ టమాటా చింతపండు పులుసుకి చూడండి, అల్లం, ఇది ధనియాలు, ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా తీసుకున్నా. ఇదైతే వేయించుకొని వేస్తాను. ఇదే అది వేయించి ఇచ్చారు ఊరికే. ఇప్పుడైతే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇది ఆనియన్ చూడండి, ఆనియన్ ఒకటి తీసుకున్నా, టమాటాలు ఐదు తీసుకున్నా. మళ్ళీ అలాగే చింతపండు నానబెట్టుకున్నా ఫ్రెండ్స్. కావాల్సినంత చింతపండు నానబెట్టుకున్నా, పులుపు ఎంత కావాలంత చూసి వేసుకుంటా. మళ్ళీ ఇది వేయించుకున్నా, జీలకర్ర, కొత్తిమీర, ఆవాలు, ఇది వేయించి పక్కన పెట్టుకున్నా అనమాట. ఇది సన్నగా కట్ చేద్దాం.
టమాటా చూసుకొని వేసుకోండి, మనుషులే నమ్మలేము, ఇంక టమాటా ఎంత నమ్ముతాం ఫ్రెండ్స్. చూసి వేసుకోండి, ఎందుకంటే బ్రెడ్ రిలేషన్నే నమ్మలేము, ఇంకా టమాటా లోపల ఏముందని అసలు నమ్మేదానికి అవుతుంది చెప్పండి ఫ్రెండ్స్. అందువల్ల చూసి కండ్లు పెట్టి చూసి వేసుకోండి, అంతే కదా ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, కొన్ని టమాటాలు కొద్దిగా ఏమంటారు ఓలు ఓలు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలాంటి టమాటాలు దయచేసి వేసుకోవద్దండి. ఎందుకంటే నిన్న ఎవరు చెప్పారు, నా ఫ్రెండ్స్ ఏం చెప్పారు, ఏదో పాము కొరికింటుందంట ఫ్రెండ్స్, పాము పళ్ళు లోపల పోయి బయటకు వచ్చింటుంది, అట్లా హోల్స్ ఉండేది మాత్రం వేసుకోవద్దు అన్నారు. దయచేసి హోల్ ఉండేది కూరగాయలు ఎవరు వేసుకోవద్దండి, పడేయండి పర్వాలేదు. ప్రాణానికన్నా మించింది కదా ఫ్రెండ్స్ ఈ కూరగాయలు అనేది, చూసి వేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు అయితే నేను కట్ చేస్తున్నా సన్నగా, చూడండి ఇలా చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ నేను మెంతాలు వేసుకోలేదు మర్చిపోయా మర్చిపోయారా ఏమనుకోద్దండి. మెంతాలు ఒక నాలుగైదు వేసుకున్నా దీంట్లో, మా పాప ఎంచుకొచ్చి ఇచ్చింది. మెంతాలు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే లాస్ట్లో కోటింగ్ అనమాట చేపల పులుసుకి.
ఎర్రగడ్డలు కోసినావు కదా, చిప్ప పెట్టినామా?
దాంట్లోనే వేసిన బాగా దాంట్లో మీరంతా వస్తుంది అనేసి
ఇదేంట్లో ఉందా? ఇది మన పైన రాస్తే
దోశ పెట్టి రాసేదంతా.
బాగా వస్తుంది.
ఇది ఎందుకంటే ఫ్రెండ్స్ అది కోటింగ్ ఇచ్చేదానికి సా లాస్ట్లో ఆ సాంబార్ ఆ కూరకి కోటింగ్ వేస్తే ఆ స్మెల్కి గమగమ. ఇప్పుడే చూడండి నూరుతూ అంటే స్మెల్ అద్దరిపోయిందనమాట, చాలా బాగుంది. చేపలు కూడా తినండి ఫ్రెండ్స్, చేపలు చాలా హెల్తీ అనమాట, చాలా మంచిది. అందువల్ల నేను ఎప్పుడు నిజంగానే నేను చేపలు ఎక్కువ తింటా ఫ్రెండ్స్. చేపల్లో ఏది ఇష్టం అంటే నాకు తలకాయ ఇష్టము. తలకాయ ఎందుకు తింటానంటే ఇంకా మా ఇంటాయనకి తలకాయ ఎవరు తినేవాళ్ళు లేదు కదా, అందుకే నేను మా ఇంటాయన తలకాయ తింటా ఉంటా ఇప్పుడు. అందువల్ల నేను తలకాయ ఎక్కువ తింటాను. అదే మా ఇంటాయన అంటాడు, ఎప్పుడు తలకాయ తింటావు కదే, తలకాయ తింటావు కదే అంటాడు. అందువల్ల నేను చేపల తలకాయలు ఎక్కువ తింటాను అనమాట. ఆయన తలకాయ తినాలంటే నేను చేపల తలకాయ పక్కా తినాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఆడవాళ్ళందరికీ ఒక మాట చెప్తానా, తలకాయ తినండి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే భర్తలు తలకాయ తినాలి కదా, కాబట్టి ఆడవాళ్ళు చేపల తలకాయ తిందాం. సరే ఫ్రెండ్స్ అయిపోయింది. ఇప్పుడు నేను మా పాప స్టవ్ దగ్గర చేయొద్దు అంటుంది, అందువల్ల నేను చిన్న స్టవ్ చిన్న స్టవ్లో చేసుకుంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు టిఫిన్, దాన్ని చేసుకుంటాలే,
ఐదు నిమిషాలు అయిపోయింది. ఐదు నిమిషాలు అయితే ఉంది.
ఐదు నిమిషాలు అవుతుంది, ఎందుకులే పాపం మనం చేసుకోండి.
మునక్కాయలు అన్నీ అయిపోతాను.
తాలింపు చేస్తా సాయంత్రం.
ఏమి ఉడుగ్గా ఉంది.
ఆహా అట్టు కాదు, ఎత్తుకో మునకాయలు ఎత్తుకోవచ్చు. మునకాయలు తెచ్చినాం ఫ్రెండ్స్ నిన్న మా పాప ఒకే కట్ చేసింది. ఇంత అవన్నీ కోసేసి చూసినాను లేదా, కోసేసి ఇంత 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 కోసి కవర్లేసి ఫ్రిడ్జ్లో పెట్టి రేపు సోమవారానికి సాంబార్ చేసుకోవచ్చు. రేపు ఏం చేసేది, సాంబార్ చేస్తే మంచిది ఇంట్లో.
లేవు ప్లేట్ ఇస్తావా? ఏమొద్దు.
పట్టుకో పట్టుకో పూసుకో
ఆ, అంతే అంతే, ఏమొద్దు.
ఎత్తుకో,
నేను కట్ చేస్తలేమా?
నేను చేస్తాలే.
ఉన్నీలే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
దీంట్లో బ్యాటరీ లీక్ అయిపోయినాయా? బ్యాటరీ బ్యాటరీ
అవునా?
లీక్ అయిపోతున్నాయి కదా దీంట్లో ఛార్జింగ్ ఎలా?
అవును, ఛార్జింగ్ చేయాలా? ఛార్జింగ్ అది కొద్దిగా కొద్దిగా వేస్తే వస్తుంది.
దో ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ స్టవ్ పెట్టుకున్నాను అనమాట. మీకు చేపల పులుసు ఎలా చేసేది నేను చేసుకునే స్టైల్ మీకు చూపిస్తారండి.
ఆరిపోయింది గాలికి.
ఇంకోటి చిన్నది పోస్తుందా?
కొద్దిగా ఆయిల్ వేసుకుంటాం.
చిన్నది.
నేను ఎలా చేసుకునేది అది చూపిస్తా ఫ్రెండ్స్, నేను చేసుకునే స్టైల్ ఎలా చేస్తాను అనేసి. కొంతమంది తెల్లగడ్డలు వేస్తారు, నేను అసలు వేయను. ఆయిల్ వేడైనాక ఆనియన్ వేసుకుందాం. గంట ఒకటి మన నాకు ఏదన్నా చేపలకి
నూనె ఇస్తాను.
నాకు వద్దులే, ఇంకా ఆయిల్ వద్దు, నాకు గంట ఒకటి ఇచ్చే. సో ఫ్రెండ్స్ ఆయన ఆనియన్ వేసుకున్నా, మీకు కనిపిస్తుందా లేదో తెలియదు, మాకు ఈడ ఎలుగు ఎక్కువ ఉంది కాబట్టి ఏమి కనిపించలేదు. వేడి వేడి అన్నానికి పులుసు వేసుకుని తింటే ఉంటుంది. ఐషో గెంటి అమ్మా,
ఇది
అది కాదు మగనే, నాకు సారిగేసి లేదు. సరే ఇచ్చే ఇచ్చేది చేపేసుకునేది బాగుంటుంది.
ఆనియన్ వాసనే బాగుంది.
దీనికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఉంది మా ఆనియన్కి ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్.
మళ్ళీ ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయింది, టమాటా
ఎన్ని?
టమాటా ఒక మూడు నాలుగు ఎత్తుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టమాటా వేసినాక. ఇప్పుడు ఇది మగ్గేదాకా మూసి పెడదాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడు అంతా మెత్తగా అయిపోయింది, కొద్దిగా పసుపు వేసుకున్నా. ఇప్పుడు అంతా మెత్తగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపులుసు పోసుకుందాం.
తీసుకోపోరా, ఏం ఎండ.
మన డబ్బా నీళ్ళు ఇచ్చు, బాటిల్ నీళ్ళు తల్లి.
తల్లి ఏం
నేను ఇస్తాను, తింటాను.
నేను ఇస్తాను ఉండు.
మా పాప మసాలా పెట్టొద్దు అనేది ఫ్రెండ్స్, మసాలాది వద్దు మమ్మీ నాకు రెండు ఇచ్చేయి ఫ్రై చేసుకుంటాను ఇది పెద్ద పాప. అందువల్ల వాళ్ళు వాళ్ళ ముగ్గురికి ఫ్రైకి కొన్ని ఇచ్చేస్తా, మిగతా దీంట్లో వేస్తా. ఫ్రెండ్స్ చింతపులుసు పోసిన ఇప్పుడే గమ్మ గమ్మ అంటుంది పులుపు.
నువ్వు తినిన తర్వాత అన్ని మాకు చెయ్యి.
కీమా
అయిపోయినాక ఇంకా ఐదు లేదు, ఐదు నిమిషాలు
మాకు ఎంత కావాలన్నా చిక్కగా కావాలన్నా గట్టిగా కావాలన్నా కూడా చూసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్,
కావాలా ఉంది ఈ కలర్ ఉంది, ఇస్తాను.
చాలా బాగుంటుంది.
సరే. ఏంటిది కాటన్ ఏం చెప్పేది?
కొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే బాగా ఉడకాలి కదా ఫ్రెండ్స్, అందువల్ల కొద్దిగా నీ వాటర్ వేసుకుందాము.
మెత్తగా కాటాలి చూడు, కాటాలి.
పాలిస్టర్
పేపర్ రేపు పాలిస్తారు. మా మాట ఉండదు.
సూపర్.
ఉండు దో ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తా.
ఇవన్నీ కాటాలి.
మళ్ళీ అలాగే కారం వేసి పెట్టేశ్వర్య, దీంట్లో కారం పొడి అయిపోయింది.
వేస్తాం మళ్ళా.
మళ్ళీ కారం కావాల్సినంత కారం ఇది పొడి, మాకు ఎంత కావాలో అంత కారం, అంటే పులుపుకి సరిపోలే ఫ్రెండ్స్ కారం పొడి అనేది.
చెప్పమా ఎన్ని స్పూన్లు?
నేను మూడు స్పూన్లు వేసుకున్నా. మళ్ళీ చూస్తా టేస్ట్ చింత పులుసుకి దానికి సరిపోయిందా లేదా అనేసి మళ్ళీ వేసుకుంటా కారం కారం పొడి.
దాంట్లో చేపలు కాకుండా వేరే వేయచ్చా?
వేరే వేరే శామ్ శామ్ గడ్డలు అంటారు చూడి, శామ్ గడ్డలు ఏమంటారు కదా, అది వేసుకోవచ్చు. దీనికి బెండకాయ వేసుకోవచ్చు, మళ్ళీ ఉల్లిగడ్డ వేసుకోవచ్చు, మళ్ళా వంకాయ కూడా వేసుకోవచ్చు దీంట్లో.
మూత వేసుకోకూడదు.
పులుపు తగ్గట్టుగా కారం పొడి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా సరిపోయింది ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
యూట్యూబ్
అంతే కదా, పప్పు నుంచి నేర్చుకుంటుంది అంతే.
ఫ్రెండ్స్, దానికి తగ్గట్టుగా అంటే పులుపు, ఉప్పు, కారం మూడు సరిపోవాలన్నమాట.
ధనియాల పొడి,
అంతే వేసిన. ఇది బాగా ఉడకాల ఫ్రెండ్స్.
గరం మసాలా,
ఉడికినాక మళ్ళా చూపిస్తాం. ప్లేట్ ఎత్తురా మూసేస్తాం.
గరం మసాలా ఇవా
గరం మసాలా వేయకూడదు. ఇది బాగా కుములాక మళ్ళీ చాపేద్దాం ఫ్రెండ్స్. దో ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాము ఉడికిందేమో.
కింద
వద్దులే వద్దులే.
కింద పెట్టు.
దో ఫ్రెండ్స్, ఇదైతే కాగిపోయింది. ఇప్పుడైతే చేపలు వేద్దాం రండి. పెట్టుకోట్లేసు నీ కింద చేపలు ఫ్రైకి అడిగినావు కదా, మా పిల్లలకి ఫ్రై కావాలంటారా దగ్గర.
సన్న సన్నంగా ఉండాలి.
ఇది ఎంగ్సామ్కి ఇష్టము. చాలా ఇదా వాళ్ళకి ఇచ్చిన ఫ్రెండ్స్.
చాలు చాలు.
ఇప్పుడు ఇది ఇట్లా వేస్తా. యశు దగ్గర చూపించు ఇట్లా ఫోన్ వంచు, అట్లే వంచు, వంచు వంచు. చాలే,
బా వాసన ఇప్పుడే వస్తుంది.
సూపర్గా ఉంటుంది యశు. ఇట్లా చేసుకొని తింటే ఆ పులుపు ఆ కారము చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పీసులు కొట్టించిన. మా ఇంట్లో పెద్ద పెద్దవే ఇష్టపడతాం మేము, చిన్న చిన్నవి ఇష్టం పడు. దో ఫ్రెండ్స్, ఇది వేసినాను కదా చూడండి, వేసిన దగ్గర చూపించు ఒకసారి. ఇప్పుడు ఇది వేసిన ఫ్రెండ్స్, దీనిపైన మూత మూసేసి, ఇప్పుడు మూత మూసేసినాను కదా, ఒక ఐదు నిమిషాలు ఇట్లే కాగనీయాలి ఫ్రెండ్స్. ఇది ఇట్లే కాగనిచ్చినాక మళ్ళా మేము దొంచి పెట్టుకున్నాం కదా పౌడరు, అది ముక్కాలు పర్సెంట్ ఉడికింది అన్నాక దానిపైన వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూసి మూతేసేయాలన్నమాట ప్లేట్. దో ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం రండి. బా గంటాడా ఆయన బా స్మెల్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పౌడర్ దొంచి పెట్టుకున్నాం కదా, పౌడర్ అయితే తినలేదు.
ఏం పౌడర్ అది?
జీలకర్ర, మెంత్యాలు, కొద్దిగా ధనియాలు, ఆవాలు, అంతే.
వాసన వస్తుందా? ఇప్పుడు దీనిపైన కొంచెం మూయేసి ఆ జీలకర్ర ఆవాలు మళ్ళా జీలకర్ర ఆవాలు ధనియాలు కొద్దిగా మెంత్యాలు ఆ పొడి చేసి దీంట్లో వేసినాం కదా, స్మెల్ అయితే బ్రహ్మాండం.
దమ్ము దమ్ము మెంతులు
ఎట్లుంది యశో స్మెల్?
సూపర్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్నమేం అయిపోయింది. ఇప్పుడు నేను కొద్దిగా తినేస్తాను అనమాట ఈ పులుసులో. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? చూశారు కదా, కలర్ కలర్ఫుల్గా ఉంది అయితే సూపర్. నెల్లూరు చేపల పులుసు మోడల్. బా ఏం అసలు ఆ స్మెల్కి తట్టుకోలేకుండా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు చేపల పులుసు అయితే అయిపోయింది. ఆహా సూపర్ అనమాట. గ్యాస్ కట్ చేస్తా. సరే ఫ్రెండ్స్, ఇంక రండి అన్నం తిందాం. మా చేపలు నెల్లూరు చేపల పులుసు అంటే నెల్లూరులో అంటే అల్లము మళ్ళా తెల్లగడ్డ అన్నీ వేస్తారు, అది నాకు తెలీదు. ఇది నా స్టైల్ చేపల పులుసు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ నాకు కమెంట్స్ పెడతారు, చాలా బాగుంది అక్క నేను చేసుకున్నాను అంటారు. చాలా బాగుంది అనమాట. సరే ఫ్రెండ్స్ రండి ఇప్పుడు పోయి అన్నం తిందాం. ఇదో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాప అయితే నాకు రైస్ ఇచ్చింది అనమాట చేపల పులుసుకి. చూడండి చేపలు అయితే రెడీగా ఉంది. చేపల పులుసు వేసుకుందాం రండి ఫ్రెండ్స్. చూడండి చేపల పులుసు అయితే ఎలా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. పైన అట్టట్టు అందాం ఫ్రెండ్స్, లేకపోతే ఇరిగిపోతుంది అనమాట. నేనైతే తలకాయ వేసుకుంటున్నా, మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి తలకాయ. చూడండి ఎంత బాగా ఉడికింది.
Take a photo of words you want to understand.
మళ్ళీ కొద్దిగా పులుసు వేద్దాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ తిందాము. చాలా బాగుంది స్మెల్ అయితే. అది పోయి తిందిరా, ఇంత కుత్తి పెడతారా?
తుతు పెట్టు, తుతు తుతు పెట్టు, తుతు పెట్టు.
ఇదో ఫ్రెండ్స్ మా పాప ఒకటి పెడతా. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంది. మా ఇంట్లో కొట్లాడుతున్నారు పిల్లలు, ఆడపిల్లలు.
చెయ్యి.
వాళ్ళు ఫ్రైకి అయితే నాలుగు పీసులు అయితే ఇచ్చాను నేను, వాళ్ళు ఫ్రై చేసుకుంటారు అనమాట. రండి ఫ్రెండ్స్ మా ఇంట్లో చేపలు చేసాం తిందరు, చాలా బాగుంది, అమోఘం.
సూపర్. ఇటు పెట్టు.
బాగా ఉడికిపోయింది అన్నమాట.
ఇటు ఉంది స్ట్రైట్ పెట్టు ముందుకి. Three two one.
తింటున్నది నాకు లేదు మళ్ళీ పెట్టు.
రోజైతే దోశ ఏం తిన్నా ఫ్రెండ్స్ నేను. రా రావే వీడియోకి రా, కొట్లాడి తిప్పిట్టు, ఆ వీడియో చూపిస్తారు వాళ్ళు, కొట్లాడింది తిప్పించు చూడండి వాళ్ళు కూడా.
ఏం కొట్లాడదుమా, ఛాలెంజ్ మా.
ఛాలెంజ్.
పెట్టు.
నేను టిఫిన్ అయితే ఉందా ఐశ్వర్య, నేను టిఫిన్ అయితే ఏం తినలే ఫ్రెండ్స్.
సూపర్ నువ్వు.
ఫస్ట్ స్టార్టింగ్ కొత్తగాను ఈ చేప, ఇది నా టిఫిన్.
పెద్దకు భలే శక్తి ఉన్నది.
శక్తి
శక్తి సూపర్ శక్తి. పెట్టు. నేను రెండు చేతులు వస్తాను. Three two one. అట్ట కాదు, నువ్వు లాగేస్తున్నావు వైషు.
సర్లే.
సన్నగా. సరే పెట్టు. భలే శక్తిగా ఉండద్దే. ఒకటి రేట్. కింద పెట్టు. Three two one. Super super. సాయంత్రం ఇటు పెట్టు. ఏంటి?
సరే ఫ్రెండ్స్, చూసారు కదా నా చేపల పులుసు నేను ఎలా చేసుకున్నాను. నేనైతే చాలా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, ఎంత బాగుంది, అద్దర్స్గా ఉంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. సరే ఫ్రెండ్స్, ఇది నా వీడియో, స్మాల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.